ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, గడియ గడియ బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. ఆత్మీక సర్జన్ అయిన బాబా మీకు నిరోగులుగా అయ్యేందుకు నన్ను స్మృతి చేయండి అని ఒకే మందును చెబుతారు. మీరు ఈ స్థూలమైన కళ్ళతో దేన్నైతే చూస్తారో అదంతా అంతము కానున్నది. ఆత్మ మరియు పరమాత్మ ఈ రెండు అవినాశీ వస్తువులు. మధురమైన బాబా మిమ్మల్ని స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. ఎల్లప్పుడూ ఒక్క బాబాతో మధురాతి మధురముగా మాట్లాడుతూ ఉండండి. ఏకాంతములో కూర్చొని స్మృతిలో లీనమైనప్పుడు ఎంతో ఆనందము కలుగుతుంది. ఇది సర్వోన్నతమైన పురుషోత్తమ సంగమయుగము. రావణుడి పంజరము నుండి విముక్తము చేయటానికి బాబా వచ్చారు. పంచవికారాలనే ఆసురి రావణుడు అంటారు. రావణుడు స్థూలమైన అగ్నికి తగులబడడు. యోగాగ్ని ద్వారా మీరు విషయ వికారి రావణుడిపై విజయాన్ని పొందాలి. సత్యయుగములో ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉంటుంది. అతి వేడి, అతి చలి మొదలైనవి ఉండవు. బాబా మిమ్మల్ని అర్ధకల్పము కొరకు ఈ దుఃఖాలన్నింటి నుండి ముక్తము చేసేందుకే వచ్చారు. వారు అవినాశీ సర్జన్. ఒక్క తండ్రినే స్మృతి చేయమనే మందును మీకు ఇస్తున్నారు. మీరు పాత ప్రపంచములో జీవిస్తూ బుద్ధి ద్వారా పూర్తిగా మరణించండి. అప్పుడే తండ్రి నుండి విశ్వరాజ్య అధికారాన్ని పొందుకుంటారు. సర్వోన్నతుడైన తండ్రిని ఎప్పుడూ మరచిపోరాదు. లేకుంటే వారి నుండి లభించే స్వర్గ వారసత్వము నుండి వంచితులవుతారు. మీరు ఇప్పటికే అనేక మార్లు తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకున్నారు. మరచిపోతే స్వర్గ వారసత్వము నుండి వంచితులైపోతారు. వారసత్వాన్ని స్మృతి చేయటముతో పాటు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. మధురమైన తండ్రిని స్మృతి చేసే కొద్దీ మీకు సంతోషపు పాదరసము పైకెక్కుతుంది.
ఎవరు తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారో వారు లక్ష్మీనారాయణులను వరించేందుకు అర్హులుగా అవుతారు. నేడు అనేక చోట్ల శాంతి సమ్మేళనాలు ఏర్పాటు చేస్తున్నారు. శాంతి స్థాపన కొరకు సలహాలు ఇచ్చే వారికి ప్రైజులను కూడా ఇస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవ్వరికీ సత్యమైన శాంతిని గురించి తెలియనే తెలియదు. సంపూర్ణ శాంతి ఒక్క మధురమైన తండ్రి నుండి తప్ప మరెవ్వరి నుండి లభించదు. వారే శాంతి సామ్రాజ్యాన్ని స్థాపన చేస్తారు. ఈ పురుషోత్తమ సంగమ యుగములో ప్రజాపిత బ్రహ్మ పాత్ర అత్యంత ప్రాముఖ్యమైనది. వారు నిరాకార శివునికి రథముగా అవుతారు. ఈ బ్రహ్మ రథము ద్వారా మీకు సర్వోన్నతమైన జ్ఞానము లభిస్తున్నది. ప్రజాపిత బ్రహ్మ పదమాపద భాగ్యశాలి రథము. జ్ఞానసాగరుడు ఒక్క శివబాబాయే. వారు ప్రతి కల్పము సంగమయుగములో వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. శివబాబా అవినాశి సర్జన్. వారి సంతానమైన ఆత్మ కూడా అవినాశియే. చైతన్యమైన ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధారణ చేసుకుంటూ ఉంటుంది. ప్రతిదినము ఆత్మకు ఏ ఏ శరీరాలైతే లభిస్తాయో అవన్నీ అశుద్ధముగానే లభిస్తాయి. ఎందుకనగా ప్రకృతి రోజురోజుకు తమో ప్రధానమవుతూ ఉంది. మీరు మంచి పురుషార్థము చేసి సర్వోన్నతముగా అవుతున్నారు. మీకు ఫస్ట్ క్లాస్ అయిన శరీరము లభిస్తుంది. బాబా చెప్తున్నారు, నేను పిల్లలందరినీ పావనముగా తయారు చేసి నా నయనాలపై కూర్చోపెట్టుకొని ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్తాను. ఒక్క నన్ను స్మృతి చేయటంలో బాగా కష్టపడండి. నేను మీ ప్రియాతి ప్రియమైన ప్రియుడను. మీరు జన్మ జన్మాంతరాల ప్రేయసీ ప్రియులు. ఒక్క సంగమ యుగములోనే ఆత్మీక విషయాల చర్చ ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ప్రియుడైన నన్ను స్మృతి చేయండి. మీరందరూ పరమప్రియుడైన శివబాబాకు పూర్తిగా బలిహారము కావాలి. ప్రియుడైన శివబాబా ఆత్మీక ప్రేయసీలందరినీ తెల్లగా తయారు చేయటానికే వచ్చారు. స్మృతిలో ఉన్నప్పుడే మీ మలినాలన్నీ తొలగిపోతాయి.
మీరు ఏకాంతములో కూర్చొని యోగములో నిమగ్నమైపోండి. ఎంతో ఆనందము కలుగుతుంది. మీరు నిద్రను జయించే నిద్రాజీత్ ఆత్మలు. రాత్రి త్వరగా పడుకోండి. ఉదయము త్వరగా లేచి తండ్రిని మహిమ చేయటంలో నిమగ్నమైపోండి. మీరు ఆత్మీక ద్రౌపదీలు. కావున నిరంతరము ఒక్క తండ్రినే స్మృతి చేస్తూ ఉండాలి. స్మృతి చేయటానికి స్నానము ఏమీ అడ్డురాదు. కానీ మీరు మరుగుదొడ్డికి వెళ్ళినట్లయితే స్నానము చేయటము తప్పనిసరి. ఆత్మ పరమాత్మ తప్ప మిగతావి అన్నీ అంతము కానున్నాయి. ఈ విధంగా లోలోపల మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. ఎంతో ఆనందము కలుగుతుంది. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేస్తూ ఉండండి. ఇది గుప్తమైన పురుషార్థము. ఎవరైతే బాగా ధారణ చేస్తారో వారే సర్వోన్నతమైన పదవిని పొందుతారు. వరదానము: నాది అన్నదానిని నీది అన్నదానిలోనికి పరివర్తన చేసి చింతలేని చక్రవర్తులై సంతోషపు ఖజానాతో నిండుగా ఉండండి. ఎవరైతే అన్నీ బాబావే అని భావిస్తారో వారు నిశ్చింతగా ఉంటారు. నాదంటూ ఏమీ లేదు, అన్నీ నీవే. ఈ విధంగా పరివర్తన చేయండి. అప్పుడే మీరు చింతలేని చక్రవర్తులుగా ఉంటారు. చింత లేని చోట సంతోషమే సంతోషముంటుంది. నిశ్చింత చక్రవర్తులైన మీ వద్ద తరగని అవినాశీ ఖజానా ఉంది. స్లోగన్: ఖజానాలను సేవలో ఉపయోగించడము అనగా జమా ఖాతాను పెంచుకోవటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.